హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వంతో పోల్చితే ఏపీ ప్రభుత్వానికి వచ్చే రెవెన్యూ తక్కువే అయినప్పటికీ ఏపీ ప్రభుత్వం ఆ వచ్చే మనీని వివిధ పథకాలకు జాగ్రత్తగా మళ్లిస్తుంది. తాజాగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. జనవరి నుంచి జీతాలతో పాటు అలవెన్స్లను కూడా కలిపి చెల్లించాలని అధికారులను ఆదేశించారు. ఈ నిర్ణయంతో ఆర్టీసీ ఉద్యోగులు పండుగ చేసుకుంటున్నారు. ఆర్టీసీ ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారంపై ఫోకస్ పెట్టిన ప్రభుత్వం అలవెన్స్లను ఆలస్యంగా చెల్లిస్తున్న అంశం సమస్యగా మారుతుందని గుర్తించింది. Night out, day out, over time అలవెన్స్లను ఆలస్యంగా చెల్లిస్తున్న అంశాన్ని పరిశీలించింది. ఇకపై ఇలా జరగడానికి వీల్లేదన్న సీఎం జగన్ జీతంతో పాటు వాటిని ఇవ్వాలని చెప్పారు. అలాగే 2017 పీఆర్సీ బకాయిలు, స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ ట్రస్ట్కి ఇవ్వాల్సిన డబ్బును కూడా దశలవారీగా చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమిలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర కూడా ఉందని వైసీపీ ప్రభుత్వం భావిస్తుంది. ఉద్యోగుల అసంతృప్తితో ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారని భావిస్తున్న సీఎం జగన్ ఉద్యోగులను మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 4 నెలల టైం కూడా లేదు. అందువల్లే ఇప్పటి నుంచే ఉద్యోగులకు అనుకూల నిర్ణయాల దిశగా ఏపీ వైసీపీ ప్రభుత్వం అడుగులు వేస్తుందనే ప్రచారం జరుగుతుంది. ఏదేమైతేనేం ఆర్టీసీ ఉద్యోగులకు మాత్రం ఇది ఊరటనిచ్చే నిర్ణయమే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.